కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు తాడిశెట్టి వెంకట్రావు జన్మదిన వేడుకలు తాడిశెట్టి యూత్ ఆధ్వర్యంలో నగరంలో అనేక ప్రాంతాల్లో అట్టహాసంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో మాజీ టీటీడీ బోర్డు మెంబర్ వెంకట్రావు సోదరులు తాడిశెట్టి మురళీమోహన్ పాల్గొని కేక్ ని కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం యూత్ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ వారు రక్తదాన సేకరణ కేంద్రంలో తలసేమియా వ్యాధిగ్రస్తుల పిల్లలకు రక్తం అందించేందుకు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మురళి మాట్లాడుతూ శాసనసభ్యులుగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించి ఎంతో మంది ప్రేమను సంపాదించుకున్న తన సోదరుని ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరారు. సేవా కార్యక్రమాలు నిర్వహించిన ప్రతి ఒక్క కార్యకర్తకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు కొరడబోయిన శ్రీనుతో పాటు పలువురు తాడిశెట్టి శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
తప్పు చెప్పాలనుకుని కరెక్ట్గా చెప్పావు.
ఓకే
తినలే.
తీసా. ఓకే బాబు.
నేను తిన్నదిగా, నేను తిందే, నేను తిన్నా. అంతే.
అదా ఇంద్రన్న
తింటావా? తిను.
ఆ రాజు
రాధా గారు, రాధా గారు, రాధా గారు.
అన్నా అన్నా వెనక్కి రా అన్నా.
ఓకే.
వర్ధిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం, వర్ధిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం, వర్ధిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం. మీరు మీ టీం రండి.
ఈరోజు మా సోదరులు మాజీ శాసనసభ్యులు తాడిశెట్టి వెంకట్రావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అభిమానులు, శ్రేయోభిలాషులు, బంధువులు, స్నేహితులు అందరి సమక్షంలో బర్త్డేని ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి అనాథ శరణాలయాలు, అంధుల స్కూలు, వృద్ధుల ఆశ్రమాలకి అన్నిట్లో కూడా భోజన వసతి కల్పించడం జరిగింది. అంతేకాకుండా యువకులు చాలామంది తాడిశెట్టి అభిమానులు ఈరోజు ముఖ్యమైన రక్తదాన కార్యక్రమం కూడా రెడ్ క్రాస్ సొసైటీలో చేపట్టడం జరిగింది. అంతేకాకుండా వికలాంగుల మరి పాఠశాల ఉన్నట్టు భారతపేటలో వారికి ఓ మూడు లక్షల రూపాయలు మరి ఈరోజు విరాళంగా వెంకట్రావు గారి జన్మదిన సందర్భంగా మరి పొత్తూరు గ్రామస్తుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమన్నా మా అన్నగారు
కొంచెం ఇలా వెనకరా, ఇక్కడి నుంచి తీసుకో.
ఈరోజు మా సోదరులు గుంటూరు టూ మాజీ శాసనసభ్యులు, మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు తాడిశెట్టి వెంకట్రావు గారి యాభై ఎనిమిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని తాడిశెట్టి యూత్ ఆధ్వర్యంలో స్థానిక రెడ్ క్రాస్ సొసైటీలో మరి వందలాది మంది మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరు యువత ఈరోజు మా అన్నగారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతో ఉత్సాహంతో ప్రజా ఉపయోగకరమైనటువంటి అన్నిటికన్నా ముఖ్యమైనది, అన్ని దానాలకు ఒక గొప్పది ఈ రక్తదానాన్ని చేయటానికి ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరిని తాడిశెట్టి యూత్ వచ్చిన ప్రతి ఒక్క ఈరోజు మా సోదరులు గుంటూరు టూ మాజీ శాసనసభ్యులు, మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు తాడిశెట్టి వెంకట్రావు గారి యాభై ఎనిమిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని తాడిశెట్టి యూత్ ఆధ్వర్యంలో స్థానిక రెడ్ క్రాస్ సొసైటీలో మరి వందలాది మంది మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరు యువత ఈరోజు మా అన్నగారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతో ఉత్సాహంతో ప్రజా ఉపయోగకరమైనటువంటి అన్నిటికన్నా ముఖ్యమైనది, అన్ని దానాలకు ఒక గొప్పది ఈ రక్తదానాన్ని చేయటానికి ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరిని తాడిశెట్టి యూత్ ముందుకు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటిది. సమాజంలో.